Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Mega brothers Chandrababu భజన ఎందుకు? మెగా కుటుంబంలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ముఖ్యంగా ఏపీ cm chandrababu విషయంలో మెగా ఫ్యామిలీ సానుకూలంగా ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం నడుస్తోంది. tdp కూటమిలో జనసేన కీలక భాగస్వామిగా ఉంది. pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఇటువంటి పరిస్థితులలో నేతల మధ్య విభేదాలు రావడం సర్వసాధారణం. ముఖ్యంగా మాస్ ఫాలోయింగ్ ఉన్న మెగా కుటుంబం చంద్రబాబుతో సమానంగా ప్రదర్శన చేయాలి. కానీ చంద్రబాబు విషయంలో మాత్రం మెగా కుటుంబం తన సానుకూలతను వ్యక్తం చేస్తూనే ఉంది. చంద్రబాబు సీనియారిటీని గౌరవిస్తూ ముందుకు సాగుతోంది. డిప్యూటీ సీఎం pawan kalyan ఎన్నడూ చంద్రబాబు విషయంలో తక్కువ చేసి మాట్లాడలేదు. చంద్రబాబు పాలనాదక్షుడు అని ఆయన మార్గదర్శకంలోనే ముందుకు సాగుతామని తరచూ చెబుతుంటారు. ఇప్పుడు అదే బాటలో ఉన్నారు mega brothers Nagababu, Chiranjeevi. Chandrababu విషయంలో మునపటిలా వ్యవహరించకుండా వేదికలు ఏదైనా చంద్రబాబు నాయకత్వం, సమర్థత గురించి మాట్లాడుతుండడం విశేషం. రాజకీయాల్లోకి రాకమునుపు మెగా బ్రదర్ nagababu చంద్రబాబుతో పాటు బాలకృష్ణలపై అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. సోషల్ మీడియా వేదికగా రకరకాల కామెంట్స్ చేసేవారు. అటువంటి nagababu ఇప్పుడు పూర్తిగా రూటు మార్చారు. మొన్న చంద్రబాబు జన్మదినం నాడు ఒక వీడియో విడుదల చేశారు. చంద్రబాబుకు శుభాకాంక్షలు చెబుతూ ఆయన గురించి అనేక రకాల ప్రస్తావన తీసుకొచ్చారు. సహనం, సంయమనం ఉన్న ఏకైక నాయకుడు చంద్రబాబు అని కొనియాడారు. అందుకే ఆయన ఈ స్థాయికి వచ్చారని చెప్పుకొచ్చారు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర కీలకమన్నారు. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడం ఆనందంగా ఉందన్నారు. అయితే nagababu కామెంట్స్ను చూసిన వారు ముక్కున వేలేసుకున్నారు. గతంలో ఇదే nagababu చంద్రబాబుపై విమర్శలు చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. తాజాగా megastar chiranjeevi సైతం చంద్రబాబుపై ప్రశంసల జల్లు కురిపించారు. విజయవాడలో జరిగిన ఓ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి చంద్రబాబుతో పాటు చిరంజీవి హాజరయ్యారు. ఈ క్రమంలో చిరంజీవి చంద్రబాబు గురించి మాట్లాడారు. కళాశాల స్థాయి నుంచి చంద్రబాబు నాయకత్వ లక్షణాలను అలవరుచుకున్నారని చెప్పుకున్నారు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు చాలా కష్టపడ్డారని కొనియాడారు. తనకు సినిమాలంటే ఎంత మక్కువో చంద్రబాబుకు రాజకీయాలంటే అంత మక్కువ అని చెప్పారు చిరంజీవి. అంది వచ్చిన అన్ని అవకాశాలను వినియోగించుకుని ఈ స్థాయికి చేరుకున్నారని చిరంజీవి చెప్పారు. దూరదృష్టితో ఆలోచించి హైదరాబాద్ను IT నగరంగా మార్చారని గుర్తు చేసుకున్నారు. రాజకీయాలలో మార్గదర్శకుడు చంద్రబాబు అని చెప్పారు చిరంజీవి. వాస్తవానికి 2009లో ప్రజారాజ్యం పార్టీ మూలంగానే తెలుగుదేశం అధికారంలోకి రాలేకపోయింది అన్న కామెంట్స్ ఉన్నాయి. ఆ ఎన్నికలలో అధికార కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టేందుకు tdp, వామపక్షాలు కేసీఆర్ నేతృత్వంలోని టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది. ఆ ఎన్నికలలో అధికార కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టేందుకు tdp, వామపక్షాలు కేసీఆర్ నేతృత్వంలోని టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంది. మహాకూటమిగా బరిలో దిగింది. నాడు ప్రజారాజ్యంలో బరిలో దిగడంతో త్రిముఖ పోటీ నెలకొంది. ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల ఓట్లు సొంతం చేసుకుంది. ఓట్లు చీలిపోయి అధికార కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా లబ్ధి చేకూరిందని అప్పట్లో విశ్లేషణలు వచ్చాయి. అప్పటి నుంచి మెగా కుటుంబంపై tdp లో ఒక రకమైన భిన్నాభిప్రాయం ఉండేది. కానీ పవన్ స్నేహం చేశాక ఆ పరిస్థితిలో మార్పు కనిపించింది. ఇప్పుడు ఏకంగా mega brothers సైతం చంద్రబాబుకు అనుకూలంగా మారడం నిజంగా విశేషమే.